Tomato meal maker curry. Meal maker ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే ఖచ్చితంగా లొట్టలేసుకుంటా తినాల్సిందే. MEALMAKER tomato curry తయారీ విధానం చూసేద్దాం రండి. Hi friends, welcome to my channel DEV and BADRI. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టమోటో మీల్ మేకర్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మీల్ మేకర్, కొత్తిమీర, టమాటా, అల్లం పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, దాచిన చెక్క, లవంగాలు, పసుపు, పెరుగు, కారం, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్. ముందుగా నేను హాట్ వాటర్ తీసుకున్నాను. హాట్ వాటర్లో ఈ మిల్ మేకర్లను వేసి కొంచెం సేపు ఉంచాలి. చెయ్యి పెట్టకండి ఫ్రెండ్స్, హాట్ వాటర్ కదా, కాలిపోయింది నాది. స్పూన్తో కలుపుకోండి. స్పూన్తో కలుపుకొని మొత్తం తడిచేలాగా, హాట్ వాటర్లో మునిగేలాగా కలుపుకోవాలి. తర్వాత అది పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టుకొని నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసి మీకు ముందుగా చూపించినట్టు లవంగాలు, దాల్చిన చెక్క వేసాను. వేసి అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేయాలి. ఆనియన్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని మనం అల్లం పేస్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి అల్లం పచ్చివాసన అంతా పోయే వరకు తిప్పుకోవాలి. టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి ఒకసారి తిప్పుకొని టమాటా మగ్గేంత వరకు వెయిట్ చేద్దాం. టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మనం కారం యాడ్ చేద్దాం. నేను ఇక్కడ కారం 2 టేబుల్ స్పూన్స్ని యాడ్ చేశాను. తర్వాత 1 స్పూను ధనియా పౌడర్ యాడ్ చేశాను. కొంచెం జీలకర్ర పౌడర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ కారం మసాలా అంతా కలిసేటట్టు ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకొని మూత పెట్టుకుందాం. తర్వాత తీసి మనం ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసి మూత పెట్టేసుకుందాం. ఈ లోపల మనం ప్యాన్ పెట్టి మిల్ మేకర్ని హాట్ వాటర్లో నుండి తీసి వాటర్ అంతా పోయే వరకు పిండి పక్కన పెట్టుకోవాలి. అవి తీసి ఇక్కడ ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసి మిల్ మేకర్ని వేయాలి. వేసి పచ్చి పచ్చిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది పోయే వరకు వేయించాలి. నేను ఇక్కడ కొంచెం ఉప్పు యాడ్ చేశాను, కొంచెం కారం కూడా యాడ్ చేశాను. నేను ఆల్రెడీ కర్రీలో సాల్ట్, కారం యాడ్ చేశాను ఇందులో, అందుకే కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను. ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కర్రీలో వాటర్ కూడా మరిగిపోయినాయి. ఆ మిల్ మేకర్ తీసుకొని వచ్చి ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసేసి ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక 5 మినిట్స్ వరకు వెయిట్ చేద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా యాడ్ చేశాను. మసాలా యాడ్ చేసిన తర్వాత 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేశాను. పెరుగు మొత్తం కనపడకుండా మొత్తం తిప్పేసుకోవాలి. పెరుగు మొత్తం కర్రీకి ఇంకిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అంతే, ఆయిల్ తేలింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కర్రీ మొత్తం తిప్పుకోవడమే. MEALMAKER tomato curryని ఇలా చేశారంటే ఫ్రెండ్స్ తినని వాళ్ళు ఉండరు. ఈ కర్రీని రైస్, చపాతీ, రోటీ, పలావ్ ఇలా అన్నిట్లోనికి తీసుకోవచ్చు. ఎందులోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ కర్రీ, ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.